హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
అప్పు బాధపడుతూ ఉంటుంది పోలీస్ స్టేషన్లో. ఇంతలో కళ్యాణ్ వచ్చి, అప్పు నువ్వు బాధపడద్దు, ఆ మూర్ఖురాలు ఏదో చేసిందని మనం బాధపడకూడదు, మనమేమీ తప్పు చేయలేదు, నువ్వు బాధపడుతూ ఉంటే నా కళ్ళ వెంట నీళ్లు వస్తున్నాయి అని అంటారు కళ్యాణ్. ఎలా ధైర్యంగా ఉంటాను బై చెప్పు, నేను ఎంతైనా పైకి మగవాడి వేషం వేసినా లోపల నేను అమ్మాయిని మాత్రమే. బస్తీలో ఒక ఆడపిల్లని పోలీసులు అరెస్టు చేసి తీసుకుని వస్తున్నారు అంటే ఆ ఇంటి పరిస్థితి, ఆ ఆడపిల్ల పరిస్థితి ఎలా ఉంటుందో నీకు తెలుసా? నా గురించి నేను ఎప్పుడూ బాధపడను, అమ్మ నాయన కోసమే బాధపడుతున్నాను. అమ్మ పెద్ద గుండె ఉంటుంది, కానీ దానిలో తన పెద్ద మనసుకి సమాధానం చెప్పుకోలేక ముగ్గురు ఆడపిల్లల పరిస్థితి ఇలా ఉందని ధైర్యంగా ముందుకు మాట్లాడినా లోపల భయపడుతూనే ఉంటుంది మా అమ్మ. ఇప్పుడు ఆఖరికి నా విషయంలో తను ఎలా ఉందో, ఎలా బాధపడుతుందో, ఎంతగా కుమిలిపోతుందో నాకు ఇప్పుడు అర్థమవుతుండాది అని అంటూ ఉంటుంది అప్పు. అప్పు నువ్వేమీ భయపడకు, బాధపడద్దు, ఖచ్చితంగా నిన్ను రిలీజ్ చేయడానికే నేను వచ్చాను అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో ఇన్స్పెక్టర్ వచ్చి, అమ్మా మీ ఇద్దరు చూస్తుంటే మంచివారిలా ఉన్నారు, కానీ మీ భార్య గృహహింస కేసు పెట్టింది, కేసు చాలా స్ట్రాంగ్ అని మీకు తెలుసు కదా, తనకి సారీ చెప్పేస్తే సరిపోయేది కదా కళ్యాణ్ గారు అని అంటారు. చెయ్యని తప్పుకి సారీ మీరు చెప్తారా అని అంటారు కళ్యాణ్. అంటే అనగానే, నేను ఏ తప్పు చేయలేదు బ్రో, నాకు ఎప్పటి నుండో ప్రాణ స్నేహితురాలు, అలాగే మా ఫ్యామిలీ గురించి చిన్న డిస్కషన్ చేస్తూ ఉంటే తను మధ్యలో వచ్చి తప్పుగా మాట్లాడింది, అందుకే చెంప చెల్లుమనిపించాను, కానీ తనకు మాత్రం ఏదో అగౌరవం జరిగిపోయినట్టు గృహహింస కేసు పెట్టింది అని అంటారు కళ్యాణ్. అవునా, ఈ రోజుల్లో ఆడమగ స్నేహ స్నేహాలు కామనే, కానీ కొంతమందికి అవి అర్థం కాదు అని అంటారు ఇన్స్పెక్టర్. ఇది ఇలా ఉండగా కావ్య అమ్మమ్మ గారి దగ్గరికి వస్తుంది. అమ్మమ్మ గారు, నేను బయటికి వెళ్తాను, పోలీస్ స్టేషన్కి వెళ్తాను, మా అప్పుకి తోడుగా ఉంటాను, మీ పర్మిషన్ కావాలి అని అంటుంది. అమ్మ కావ్య, ఒక ఆడపిల్లని మన కుటుంబం వారు పోలీస్ స్టేషన్లో పెట్టించారు అంటేనే సిగ్గుగా తలదించుకుంటున్నాం, వెళ్ళు అని అంటారు. ఇక రాజ్ అంటారు, కావ్య నేను కూడా నీతో పాటు వస్తాను, కళ్యాణ్ని అప్పుని ఇద్దరిని తీసుకుని వద్దాం అనగానే, కావ్య బాబుని నేను చూసుకుంటాలేవే, వెళ్ళండి, అప్పుని త్వరగా బయటికి తీసుకురా, అమ్మ పరిస్థితి ఎలా ఉందో అని భయంగా ఉంది అని అంటుంది స్వప్న. అక్క బాబుని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి రాజ్ కావ్య పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతారు. ఇన్స్పెక్టర్తో రాజ్ మాట్లాడుతూ ఉంటారు. చూడండి, ఇంట్లో సమస్య ఒక్కొక్కసారి పెద్దదిగా కనిపించవచ్చు, మీరు వాళ్ళిద్దరినీ విడుదల చేస్తే బాగుంటుంది అని అంటారు. ఇంతలో కావ్య అప్పు దగ్గరికి వస్తుంది. అప్పు భయపడద్దు, నువ్వే మా ధైర్యం, అలాంటి నువ్వే బాధపడద్దు అని అంటుంది. ఇక కావ్య ఇన్స్పెక్టర్, ఒక ఆడపిల్ల ఇలా పోలీస్ స్టేషన్లో ఉంది అంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి, తన గురించి చుట్టుపక్కల వారు ఏమనుకుంటారు అన్నది మీకు అర్థమవుతుంది కదా. అప్పుని వదిలిపెట్టండి, అసలే నైట్ అవుతుంది అనగానే, చూడమ్మా, ఈ కేసు గురించి మీకు తెలియంది కాదు, చాలా అంటే చాలా పటిష్టాత్మకంగా పెద్ద కేసు, గృహ హింస కేసు. అవతల వ్యక్తి తప్పు చేసినా తప్పు చేయకపోయినా గృహహింస కేసు పెడితే ఖచ్చితంగా ఎక్కడ ఉన్నవారైనా అరెస్టు కావాల్సిందే. తెల్లవారితే ఖచ్చితంగా వీళ్ళిద్దరినీ కోర్టులో హాజరుపరచాలి అని అంటారు. ఏంటి ఇన్స్పెక్టర్ అలా మాట్లాడుతున్నారేంటి, తన జీవితం అని అంటారు రాజ్. చూడండి, మీరు పెద్దింటి వారే, కానీ మీ ఇంట్లో వారే కేసు పెట్టారు, మరి మేమేం చేయాలి చెప్పండి. ఇక మీరు తనని ఒప్పించినా అలాగే మార్నింగ్ కోర్టుకెళ్ళి అన్ని నిజాలు చెప్పినా మాకేమీ అభ్యంతరం లేదు అని అంటారు ఇన్స్పెక్టర్. రాజ్కి ఏం చేయాలో అర్థం కాదు. కావ్య ఇక కళ్యాణ్ అప్పుని ఇక వాళ్ళిద్దరికీ జాగ్రత్త చెప్పి బయటికి వస్తుంది. ఏంటి ఆలోచిస్తున్నారు అని అంటుంది కావ్య. ఈ సమస్యకి పరిష్కారం ఎక్కడ దొరుకుతుందా అని ఆలోచిస్తున్నాను అని అంటారు. ఎక్కడ దొరుకుతుందో నాకు తెలుసు, నాతో పాటు రండి అనగానే ఎక్కడికి అని అంటారు ఇక రాజ్. ఎక్కడికి అని నేను చెప్పడం కాదు, మీకే తెలుస్తుంది ఎక్కడికో అని చెప్పి ఇక అనామిక వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరమంటుంది కావ్య. వాళ్ళేం చేస్తారు, తమ కూతురికి అన్యాయం జరిగిందని ఇంకా నాలుగు ఎక్కిస్తారు కళావతి, అంతకంటే ఏం జరగదు అనగానే అలా అని మీరు ఎలా అనుకుంటున్నారు? ఇప్పటిదాకా మీకు అనామిక వాళ్ళ అమ్మా నాన్న గురించి నిజం చెప్పలేదు. నిజం చెప్పినా దానికోసం మీరు ఏమీ చేయలేరని నాకు అర్థమైంది. ఎందుకంటే కొన్ని కొన్ని నిజాలు తెలియకపోవడమే మంచిదని అనుకున్నాను అనగానే ఏంటా నిజాలు అని అంటారు రాజ్. వాళ్ళు ఊరంతా అప్పులు చేసినట్టు డ్రామా ఆడారు. సేఠ్జీకి ఆ రోజు మనం రెండు కోట్లు పెళ్లిలో ఇచ్చాము, కానీ అది నిజం కాదు. మన దగ్గర రెండు కోట్లు తీసుకోవడం కోసం అలా డ్రామా ఆడారు అనగానే అవునా అని అంటారు. అవును, ఈ విషయం కవిగారికి కానీ అలాగే ఇంట్లో వాళ్ళకి కానీ తెలిస్తే అనామిక ఖచ్చితంగా బాధపడుతుందని చెప్పలేదు. పెళ్ళైన అప్పటి నుండి ఇప్పటిదాకా అనామిక ఏదో ఒక గొడవ పెడుతూనే ఉంది. ఒకవేళ నేను ఈ నిజం చెప్తే ఖచ్చితంగా గొడవ పెద్దదవుతుందని చెప్పి మీకు కూడా ఆ విషయం చెప్పలేదు. అలాగే కవిగారిని కూడా అతి త్వరలో తమ ఇంటికి తీసుకురావాలని ప్రతిరోజు అనామికకి వాళ్ళు నూరి పోస్తున్నారు అనగానే ఇంత వెనక జరుగుతుందా అని అంటారు రాజ్. చూడండి, ప్రతి ఆడవారు నాలా ఉండరు కదా. భర్త తప్పు చేసినా, ఇంట్లో అత్త కోడలిగా చూసుకోకపోయినా, ఇంట్లో వాళ్ళందరూ నన్ను చీదరించుకుంటున్నా నేను మాత్రం మీ వెనుకాలే మీ ఊడిగం చేసుకుంటూ మీ ఇంట్లోనే ఉంటున్నాను. కానీ నాకంటే వెనకాల వచ్చిన అనామిక తనకి న్యాయం చెయ్యాలని అనుకుంటున్నా తను మాత్రం అందరినీ టార్గెట్ చేసి దుగ్గిరాల పరువునే తీసేస్తుంది అనగానే క కలవతి మనం అర్జెంటుగా అనామిక వాళ్ళ పేరెంట్స్ని కలవాలి అని అంటారు. పదండి, ఎక్కడ బెదిరిస్తే ఖచ్చితంగా లొంగుతారో అక్కడే బెదిరించాలి, వాళ్ళ కళ్ళతోనే వాళ్ళ కళ్ళని వాళ్ళ చేతుల్ని పొడవాలి అని అంటుంది. ఇక ఇద్దరు వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తారు. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా బాధపడుతూ ఉంటారు. అనామిక అందరినీ చూస్తూ ఉంటుంది. రుద్రాని తన దగ్గరికి వస్తుంది. ఆంటీ, కేసు వెనక్కి తీసుకుంటాను అనగానే, పిచ్చిదానా, ఇక్కడ దాకా వచ్చి కేసు వెనక్కి తీసుకుంటే కళ్యాణ్ అప్పు రెచ్చిపోతారు, కళ్యాణ్ తనని ఇంటికైనా తీసుకొస్తాడు, అందుకే ఇప్పుడు నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి అని అంటుంది రుద్రాని. ఇంత జరిగినా నీ మొగుడు నీకు గౌరవం ఇచ్చి సారీ చెప్పాడా అని అంటుంది. చెప్పలేదాంటీ అనగానే, మరి దానికోసం ఏం ఆలోచించావు? సారీ చెప్పలేదు అంటే తను తప్పు చేయలేదని అనుకుంటున్నాడు. రేపొద్దున్న అప్పుని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకువస్తాడు. అప్పుడు కూడా అప్పు నాకు ఫ్రెండు, నేను అప్పుని మనసారా ప్రేమించాను, నువ్వు నన్ను కనీసం పూచిక పుల్లలా చూడట్లేదని చెప్పి నీ ముఖాన చెప్తాడు. అప్పుడేం చేస్తావు? కావేలాగా ఇంట్లోనే ఉంటావా? ఇలాంటి కేసు ఏదైనా పెట్టినా ఉపయోగం ఉంటుందా? దుగ్గిరాల ఫ్యామిలీ అంటే నీకు తెలియంది కాదు. ఎటువంటి కేసైనా ఖచ్చితంగా వాళ్లకున్న పెద్ద మనుషులతో పక్కకి నెట్టేస్తారు అని అంటుంది రుద్రాని. అయితే స్ట్రాంగ్గానే ఉంటానాంటీ అని అంటూ ఉంటుంది అనామిక. కరెక్ట్గా అప్పుడే కనకం దుగ్గిరాల ఇంటిలో అపరే కాలిలాగా అడుగు పెడుతుంది. కనకం రాగానే పెద్ద గాలి వస్తుంది. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కనకాన్ని చూడలేకపోతారు. కనకాన్ని కళ్ళకి కళ్ళలో ఉన్న ఆ పవరు వాళ్ళందరికీ ఒక నిప్పుల గుండంలా కనిపిస్తుంది. ఇక కనకం ఇంటికి వస్తుంది. కనకాన్ని చూడగానే అందరూ భయపడిపోతూ ఉంటారు. కనకం అనామిక దగ్గరికి వస్తుంది. ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావా? ఇప్పుడు నా కూతుర్ని జైలుకు తీసుకువెళ్లారు కదా, ఇప్పుడు ఆనందంగా గంతులు వేస్తున్నావా అని అడుగుతుంది. ఆంటీ, అప్పు తప్పు అనగానే ఇక కనకం చెంపదాకా వస్తుంది చెయ్యి. ఇంకొక్కసారి నా కూతురు గురించి తప్పుగా నీ నోటి వెంట మాట వచ్చినా నేను జైలుకు వెళ్ళడానికి కూడా సిద్ధమే. ఇదే పని నేను పెళ్ళి అయిన తరువాత నీకు తగిన శాస్తి చేసుంటే నా కూతురికి ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు.
ఈ ఇంటికి నా కూతుర్లని ఇచ్చినప్పటి నుండి మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. కావ్య జీవితం అలా, స్వప్న జీవితం ఇలా. ఇక నా చిన్న కూతురు ఏ తప్పు చెయ్యకపోయినా తనని ప్రతిరోజు వేయించుకు తింటుంది ఈ అనామిక. అమ్మా ధాన్యలక్ష్మి, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? నీకు ఒక కూతురుంది. ఇదే పరిస్థితి నీ కూతురికి వస్తే నీ గుండె ఎలా ఉంటుంది? నీ గుండె మండిపోదా అని అడుగుతూ ఉంటుంది కనకం. ఇక ఇందిరాదేవి, కనకం నీ గుండెకి సమాధానం చెప్పే పరిస్థితిలో లేము. నీ కళ్ళల్లో చూడాలి అంటేనే మాకు భయంగా ఉంది అనగానే, అమ్మా చెప్పండమ్మా చెప్పండి, ఇక్కడ ఉన్నవారు ఎవరూ నాకు సమాధానం చెప్పే పరిస్థితి కానీ చెప్పే స్థాయికి కానీ ఈ క్షణం లేరు. మీరే చెప్పండమ్మా, నా కూతురు పరిస్థితి ఏంటి? నా కూతురు ఏం తప్పు చేసిందని తనని జైల్లో పెట్టించింది ఈ అనామిక. నిజంగా నా కూతురు ఆ రోజు కళ్యాణ్ నిన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్తే కళ్యాణ్ ఖచ్చితంగా నా కూతుర్ని పెళ్లి చేసుకునేవాడు. కానీ అప్పు ఆ పని చేయలేదు. తన మానాన తను బ్రతుకుతుంది. పోలీస్ అవ్వాలనుకుంది, ఇంటిని చూస్తాననుకుంది, అక్కలికి రక్షణగా ఉంటాననుకుంది. అలాంటి అప్పుని, నిప్పులాంటి అప్పుని జైలు పాలు చేశారు. ఇప్పుడు నా కూతురి పరిస్థితి ఏంటి? నా కూతురి జీవితానికి దుగ్గిరాల ఫ్యామిలీ ఏం సమాధానం చెప్తుంది? ఒక ఆడపిల్ల జైల్లో ఉంటే చుట్టుపక్కల వారే కాదు, రాబోయే రోజుల్లో తనకి పెళ్ళి ఎలా అవుతుంది చెప్పండి? ఒక ఆడపిల్ల జీవితానికి దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఎప్పుడు సమాధానం చెప్తారు? మీరు సమాధానం చెప్పేదాకా నేను ఇక్కడే మీ నట్టింట్లోనే కూర్చుంటాను. ఇప్పటిదాకా కనకం ఫ్యామిలీకి దుగ్గిరాల ఫ్యామిలీ ఏం న్యాయం చేశారు అన్నది కూడా నేను అడుగుతున్నాను అని చెప్పి ఇక వాళ్ళ గుమ్మం ముందు కూర్చుంటుంది కనకం. ఇక ఒక్కసారిగా అనామిక షాక్ అవుతుంది. ఇదేంటి, నేను అప్పుని జైల్లో పెట్టిద్దాము అనుకుంటే ఇప్పుడు ఇలా జరిగింది అంటే అప్పు జీవితానికి నేను సమాధానం చెప్పాలా? ఇప్పుడు దూరం వెళ్ళిపోయిందే, కేసు వెనక్కి తీసుకోవాలి, తీసుకుంటే ఈ కనకం తన కూతుర్ని తీసుకుని వెళ్ళిపోతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా రాజ్ అలాగే కావ్య డోర్ కొడుతూ ఉంటారు. ఒక్కసారిగా అనామిక వాళ్ళ అమ్మా నాన్న డోర్ తెరుస్తారు. కావ్య, రాజ్ ఈ టైంలో మా ఇంటికేంటి అని అంటూ ఉంటుంది అనామిక వాళ్ళ అమ్మగారు. రావాల్సి పరిస్థితి మీ అమ్మాయి తీసుకొని వచ్చింది అని అంటుంది కావ్య. ఏం మాట్లాడుతున్నావు అనగానే ముందు లోపలికి రావచ్చా అని అడుగుతుంది కావ్య. రండి రండి అని చెప్పి అంటూ ఉంటారు. మా అమ్మాయి ఏం చేసింది అని అడుగుతుంది. మీ అమ్మాయి ఏం చేయడం కాదు, దుగ్గిరాల ఇంటి పరువుని బజార్ కీడ్చింది, కళ్యాణ్ పైన గృహహింస కేసు పెట్టింది అనగానే ఒక్కసారిగా అనామిక వాళ్ళ అమ్మా నాన్న కూడా షాక్ అయిపోతారు. అంటే పెళ్ళైనప్పటి నుండి కళ్యాణ్ తనని టార్చర్ పెడుతున్నాడేమో అని అంటుంది ఇక అనామిక వాళ్ళ అమ్మ. అవును, మా కళ్యాణ్ చాలా గుండా, అనామికని పెళ్ళైనప్పటి నుండి టార్చర్ చేసి వాతలు పెట్టి కొడుతున్నాడు, అందుకే అందుకే గృహహింస కేసు పెట్టింది మీ అమ్మాయి. మీకు ఇంకా అబద్ధాలాడుతూ ఎవరిని మోసం చేస్తారు అనగానే, ఏంటమ్మాయి ఏం చేస్తున్నావు, మీరు నువ్వు మోసపోయావు నీ భర్త చేతిలో అనగానే, నోరు ముయ్యండి పెద్దవారు అని చెప్పి ఇప్పటిదాకా గౌరవంగా మాట్లాడాను. మీరు చెప్పే ప్రతిదీ అబద్ధమని నాకెప్పుడో తెలుసు. అసలు మీ కూతురు ఇంట్లో అడుగు పెట్టడానికి కారణమే మీరని తెలుసు. కవిగారిని ప్రేమిస్తున్నట్టు నటించి కవిగారికి ఉన్న ఆస్తిపాస్తులు మీరు రాయించుకోవాలని పెద్ద ప్లానే వేశారని నాకు తెలుసు. ఆ నిజాన్ని ఎవరికీ చెప్పలేదు, ఎప్పటికీ చెప్పకూడదు అనుకున్నాను. కానీ నా చెల్లి నా చెల్లి జీవితం మీరు నాశనం చేస్తూ ఉంటే మీ గురించి చెప్పడంలో ఏమీ అర్థం లేదని అనుకున్నాను. అందుకే చెప్తున్నాను. ఇదే విషయం నేను ఇంట్లో చెప్తే మీ అమ్మాయి పరిస్థితి, మీ పరిస్థితి ఎలా ఉండేదో మీకు తెలిసిందే కదా అని అంటుంది కావ్య. ఇద్దరూ భయపడిపోతారు. అమ్మ కావ్య, అలా ఏమీ కాదు, కళ్యాణ్ని మా అమ్మాయి కోరుకుంది అనగానే, ఇవన్నీ పక్కన పెట్టండి, కళ్యాణ్తో అనామిక పెళ్ళయింది, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు. కానీ అనామిక తప్పుగా అర్థం చేసుకుని మా చెల్లి అప్పుని ఇబ్బంది పెడుతుంది. మర్యాదగా ఇప్పుడు నైన్ థర్టీ అవుతుంది, టెన్ థర్టీ కల్లా నా చెల్లి అప్పు కళ్యాణ్ రిలీజ్ అయి బయటికి రావాలి. మీ కూతురికి మీరు ఏం చెప్పుకుంటారో అన్నది అది మీ ఇష్టం అని అంటుంది కావ్య. ఇక కావ్య మాటలకి రాజ్ అలాగే ఉండిపోతారు. నిజంగా ఒక్కొక్కసారి సాఫ్ట్గా కనిపిస్తుంది, ఒక్కోసారి అపరికాలిలా మాట్లాడుతుంది, కానీ ఆ మాటల్లో న్యాయం కనిపిస్తుంది అని అనుకుంటారు మనసులో. అమ్మ కావ్య, రాజ్ మీ ఇద్దరు ఇంటికి వెళ్ళండి, అప్పు కళ్యాణ్ ఇంటికి వస్తారు, మా అమ్మాయికి మేము గడ్డి పెడతాము అని అంటూ ఉంటారు అనామిక వాళ్ళ అమ్మా నాన్న. అనామిక ఇక ఫోన్ చేస్తుంది ఇన్స్పెక్టర్కి. క కనకం ఇంటి నుండి వెళ్ళాలి, ఎలాగైనా వెళ్ళాలి అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఫోన్ చేస్తుంది. ఇన్స్పెక్టర్ కాల్ ఎత్తుతారు. ఇన్స్పెక్టర్, కేసుని నేను వాపస్ తీసుకుంటున్నాను, వాళ్ళిద్దరినీ విడిచిపెట్టండి అనగానే ఇక ఇన్స్పెక్టర్, చూడండమ్మా, ఇంటి పరువు తీయడానికి మీలాంటి వారు ఒక్కరుంటే చాలు అనుకున్నాను, ఇలాగే జరుగుతుందని. నిజంగా మీ వల్ల ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉంటుందో అనుకున్నాను, ఇప్పటికైనా నిజాలు తెలుసుకొని కేసులు పెట్టండి అని చెప్పి ఇన్స్పెక్టర్ కోపంగా ఇక కేసుని కొట్టేసి, అమ్మ మీరిద్దరూ ఇంటికి వెళ్ళొచ్చు అనగానే ఏం జరిగింది అని అడుగుతారు కళ్యాణ్. అవన్నీ ఇంటికి వెళ్ళాక తెలుస్తాయి, చాలా పొద్దుపోయింది, ఇంటికి వెళ్ళండి అని చెప్పి అంటారు ఇన్స్పెక్టర్. ఇక కళ్యాణ్ అప్పు అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతారు. కళ్యాణ్ అప్పుని దుగ్గిరాల ఇంటికి తీసుకుని వస్తారు. ఇక పరుగు పరుగున కనకం అప్పుని కౌగిలించుకుంటుంది. ఇంతలో రాజ్ కావ్య వస్తారు. వాళ్ళిద్దరూ రావడం చూసి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. అమ్మ కావ్య, మీ చెల్లి జీవితం ఏమైపోతుందో, మీ నాన్న ఈ విషయాలు విని తట్టుకుంటారో లేదో అని భయపడ్డాను. అప్పు ఇంటికి వచ్చింది. అప్పు, వీళ్ళ గురించి మనకు అవసరం లేదు, వీళ్ళు ఎలా పోయినా మనకి సంబంధం లేదు, నీ జీవితం నీకు ముఖ్యం. అమ్మ కావ్య, ఇప్పటికీ మించిపోయింది లేదు. ఈ ఇంటిలో మనం సంబంధం కుదిర్చినప్పటి నుండి ఇప్పటిదాకా మనకి కష్టాలే ఉన్నాయి అనగానే ఇక కావ్య అంటుంది, అమ్మ అప్పుని ఇంటికి తీసుకువెళ్ళు, చుట్టుపక్కల వారు ఏమి అనుకుంటారని చెప్పి మనం భయపడకూడదు, మనం తప్పు చేయలేదు అని అంటుంది. ఇక కనకం అలాగే అప్పు ఇంటికి బయలుదేరుతారు. తెల్లగా తెల్లవారుతుంది. కళ్యాణ్ కనకం ఇంటికి వస్తారు. చుట్టుపక్కల వాళ్ళంతా అప్పు గురించి, కనకం గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి ఇక నానా మాటలు ఆడుకుంటూ ఉంటారు. అప్పు బాధపడుతూ ఇక వద్దు, నా వల్ల ఇక ఏమీ వద్దు, నేను చచ్చిపోతానే అని అంటూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్ వస్తారు. ఎందుకప్పు, ఎందుకు చచ్చిపోతానంటున్నావు, నువ్వు తప్పు చేయలేదు అని అంటారు. బాబు, నువ్వు ఇలా ఇంటికి వస్తూ పోతూ ఉంటే ఆ అనామిక కావాలనే నిందలు వేస్తుంది, వద్దు బాబు వద్దు అనగానే, చూడండి ఆంటీ, ఇలాంటన్నిటికీ నేను పులి స్టాప్ పెట్టాలనుకుంటున్నాను. నా గురించి ప్రతి క్షణం ఆలోచించే అప్పుని పెళ్లి చేసుకోకుండా ఆ మూర్ఖురాల్ని చేసుకున్నాను. అప్పు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అనగానే, ఏంద్రి బాయ్ మైండ్ ఉండి మాట్లాడుతున్నావా అని అంటుంది. అవును, మైండ్ ఉండే మాట్లాడుతున్నాను. అనామికకి విడాకులు ఇస్తాను, ఎందుకంటే తనకి అనుమానం, అలాగే డబ్బు పిచ్చి, ఈ రెండు నా దరిదాపులు ఉండకూడదు అనుకుంటున్నాను. ఆంటీ, మీరు ఎక్కువగా ఆలోచించద్దు, అప్పుని నేనే పెళ్లి చేసుకుంటాను, చట్టబద్ధంగా పెళ్లి చేసుకుంటాను అని చెప్పి కళ్యాణిక లాయర్ నోటీసుని అనామిక ఇంటికి అలాగే దుగ్గిరాల ఇంటికి పంపిస్తారు. ఇక ఇంట్లో అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు రాజ్ గురించి మన వదిన అడుగుతుంది. రాజ్ ఇంట్లో ఉంటాడా బయట ఉంటాడా, రోజుకొక గొడవతో దుగ్గిరాల ఇల్లు అదిరిపోతుంది అని అనుకుంటుంది రుద్రాణి. ఇంతలో పోస్ట్ మ్యాన్ వస్తారు. ఇక అనామిక ఆ పోస్ట్ పై సంతకం చేసి తీసుకుంటుంది. ఏంటి పెద్ద ఫైలే వచ్చింది అని చెప్పి ఓపెన్ చేసేసరికి కళ్యాణ్ తనకి విడాకులు కాగితాలు పంపిస్తారు. ఇక ఒక్కసారిగా ఆ విడాకులు పేపర్లు చూసి షాక్ అయిపోతుంది అనామిక. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా.